హాయ్ అండి, welcome to Lithika fashion. అందరు ఏం చేస్తున్నారు? నేనైతే మరో కొత్త మోడల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. శారీస్ అయితే ఇవి చూడండి. సేమ్ శారీ వచ్చేసి మనకు ఫోటోలో మాదిరిగానే ఉంటుంది. శారీ అయితే మనకు వచ్చేసి జస్ట్ 580 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 580 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. శారీస్ అయితే జార్జెట్ శారీస్. ఇవైతే మోడల్ ఒక కలర్ అయితే వచ్చిందండి శారీస్ అయితే. ఓకేనా? ఓన్లీ 580 ఫ్రీ షిప్పింగ్, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. సేమ్ ఫోటోల మాదిరిగానే ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా? కలర్కి ఒక మోడల్ అయితే వచ్చింది. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేసేయండి. ఇది ఫోటో అయితే డిఫరెంట్ గా ఇచ్చానండి, కాబట్టి దీనికైతే ఫోటో చూపించాను. ఇదిగోండి, శారీ అంతా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. ఓకేనా? మీకు ఏ శారీ కావాలన్నా కూడా 580 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ ఒక మోడల్ ఒక కలర్ అయితే వచ్చింది. సారీ, మోడల్ ఒక కలర్ అయితే వచ్చింది. క్లాత్ అయితే స్మూత్ గానే ఉంటుందండి. క్లాత్ వచ్చేసి చూడండి, సేమ్ ఫోటోలో మాదిరిగానే ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా? Just 580 ఫ్రీ షిప్పింగ్. Colours అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా వచ్చేసి. ఓకేనా? సేమ్ ఫోటోలో మాదిరిగానే ఉంటుంది శారీ. Just 580 ఫ్రీ షిప్పింగ్, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, దీనికి కూడా ఫోటో అయితే డిఫరెంట్ గా వచ్చిందండి, కాబట్టి ఫోటో అయితే చూపించట్లేదు. ఓకేనా? శారీ ఒకటి ఉంది, ఫోటో ఒకటి ఉంది, మోడల్ వచ్చేసి, కాబట్టి చూపించట్లేదు. మీకు శారీ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? 580 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వైట్ కలర్ అండి శారీ, చాలా బాగుందండి. స్మూత్ గా వచ్చేసి కింద బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా 580 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Light pink colour sari.
ఓన్లీ 580 మాత్రమే. సేమ్ ఫోటోల మాదిరిగానే ఉంటుందండి శారీ. దీంతో అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి దీంతో అయితే. Just 580 ఫ్రీ షిప్పింగ్, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఓకేనా? చూడండి, మీకు ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఓకే మరి, thank you for watching, bye.